మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. ఇవాళ 1966 సెప్టెంబర్ 16న విడుదలైనటువంటి లేతమనసులు చిత్రం గురించి కొన్ని విశేషాలు. ఈ సినిమా 1965లో వచ్చినటువంటి తమిళ సినిమా కులందయం దైవం అనేటువంటి సినిమా ఆధారంగా తీశారు. మళ్ళీ ఆ కులందయం దైవం సినిమా కూడా పేరెంట్ ట్రాప్ అనేటువంటి ఆంగ్ల చిత్రం ఆధారంగా తీశారు. అది 1961లో వచ్చింది. మనం చూస్తే ఏవిఎం వారు తమిళ సినిమాలు ఏవైతే వాళ్ళు తీసినవి ఎక్కువగా ఆడాయో వాటిల్ని రీమేక్ చిత్రాలుగా తెలుగులో తీయడం మనం గమనించవచ్చు. ఒక భక్త ప్రహ్లాద్ లాంటివే ఎక్సెప్షన్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే 67లో భక్త ప్రహ్లాద్ వచ్చింది, 66లో లేతమనసులు వచ్చింది. అదే టైంలో అవే కళ్ళు సినిమా కూడా తమిళ్ తెలుగు వెంట వెంటనే తీశారు. ఇలా ఏవిఎం వాళ్ళు తీసుకుంటూ వెళ్ళేటువంటి సందర్భాల్లో లేతమనసులు వాళ్ళకి చాలా ఫెచింగ్ సినిమాగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కులందయం దైవమం సినిమాలో హీరోయిన్గా జమున, జయశంకర్, అలాగే తెలుగులో వేసేటువంటి బాలనటి, అప్పట్లో బాలనటి కుట్టి పద్మిని కూడా తెలుగు సినిమాలో నటించింది. తెలుగు సినిమాకి వచ్చేప్పటికి హీరోగా హరినాథ్ని ఎంపిక చేసుకున్నారు. ఏవిఎం బ్యానర్ మనం చూస్తే వాళ్ళ చిత్రాలకు ఎక్కువగా దర్శకత్వం వహించింది కృష్ణన్ పంజు అనేటువంటి ద్వయమే. ఇందులో కృష్ణన్ ఏమో ఆయన, వీళ్ళిద్దరు కూడా కోయంబత్తూరు సెంట్రల్ స్టూడియోలో పనిచేశారు. అక్కడ కృష్ణన్ ల్యాబొరేటరీ అసిస్టెంట్గా ఉండేవాడు, పంజు ఏమో ఆయన అసిస్టెంట్ డైరెక్టర్ ప్లస్ స్క్రిప్ట్ అసిస్టెంట్గా ఉండేవాడు. తర్వాత కాలంలో ఆయన ఎడిటింగ్ కూడా చేశాడు. లేతమనసులు ఎడిటింగ్ కూడా పంజు చేశారు. ఆయన విచిత్రంగా పంజాబీ అనే పేరుతోటి ఎడిటింగ్ బాధ్యతలు చూస్తుండేవారట. సరే, ఇంతకీ తమిళ సినిమా బాగా ఆడింది. కుట్టి పద్మినికి జాతీయ స్థాయిలో 1965లో బాలనటి, ఉత్తమ బాలనటి అవార్డు వచ్చింది. తెలుగులో మనం చూస్తే 1966లో అప్పట్లో మన అగ్రనటులు ఎన్టీఆర్ అలాగే అక్కినేని వీళ్ళిద్దరూ మంచి ఫామ్లో ఉన్న సమయం కదా. ఆ సమయంలో వారి సినిమాలకు ఏమాత్రం తగ్గకుండా లేతమనసుల సినిమా బాగా ఆడింది. అంటే ఈ సినిమా వచ్చిన నాటికి బహుశా నాకు ఒక 5-6 ఏళ్ల వయసు ఉంటుంది. కానీ ఎందుకో ఈ సినిమా ముఖ్యంగా కోడి ఒక కొందలో పుంజు ఒక కొందలో పిల్లలేమో తల్లడిల్లి అనేటువంటి పాట బాగా గుర్తుండిపోయినటువంటి పాట. అలాగే పిల్లలు చల్లని దేవుడు చల్లని వారే కళ్ళ కపటం ఎరుగని కరుణామయులైనటువంటి పాట కూడా బాగా గుర్తుండిపోయిన పాట. అందాల ఓ చిలక అందుకో నా లేఖ అనేటువంటి డ్యూయెట్ కూడా బాగా హిట్ అయినటువంటి డ్యూయెట్. ఈ సినిమా సరే కథాంశం మనం చూసినట్లయితే కనకదుర్గ బస్ ట్రావెల్స్ బేస్గా ఉంటుంది. దాని ఓనర్ జంబులింగ, ఆయన భార్య జంబులింగగా రేలంగి వేస్తారు. ఆయన భార్య కనకదుర్గగానేమో జీ వరలక్ష్మి నటిస్తారు. వాళ్ళ అమ్మాయి సత్యభామ, భామ అని పిలుస్తారు.
కాలేజ్ మేట్స్ వీళ్ళిద్దరు ఎవరు హీరో హీరోయిన్లు అంటే సత్యభామ, అలాగే హీరో పాత్రలో ఉన్నటువంటి శేఖర్, ఆ పాత్రను పోషించింది హరినాథ్, అతను మిత్ర బృందం. సో కొంత గిలిగజ్జ లాంటివి ఉన్నా వాళ్ళిద్దరి మధ్య ప్రేమ చిగురించి పెళ్లి చేసుకోవటం, తర్వాత ఒక ఫంక్షన్లో హీరో బృందాన్ని హీరోయిన్ తల్లి హీరోయిన్ అవమానించడం, సో దాంతో వాళ్ళు సెపరేట్ అయిపోవటం, వాళ్ళకు ఉన్నటువంటి కవల పిల్లల్లో లల్లి పప్పి. సో పప్పి ఏమో నాన్నతో వెళ్ళిపోతుంది, లల్లి ఏమో అమ్మతో ఉండిపోతుంది. సో వీళ్ళిద్దరూ ఒక 7 ఏళ్ళు వచ్చిన తర్వాత ఒకే స్కూల్లో చదువుకుంటూ ఉన్నప్పుడు మొదట వాళ్ళిద్దరూ పోట్లాడుకున్న తర్వాత ఒక పిక్నిక్లో వాళ్ళిద్దరూ కవల పిల్లలని తెలుసుకున్న తర్వాత అమ్మా నాన్నని కలపాలనేటువంటి కోరికతో ఒకళ్ళటు ఒకళ్ళ అమ్మ దగ్గర పెరిగేవాళ్ళు నాన్న దగ్గరికి వెళ్తారు, నాన్న దగ్గర పెరిగేవాళ్ళు అమ్మ దగ్గరికి వస్తారు. ఈ సమయంలో అంటే ఈ శేఖర్ పాత్ర, హీరో పాత్ర రంగం నుంచి తిరిగి వచ్చి, అంటే అప్పటికి రంగం వెళ్ళటం అనేటువంటి ఒక కాన్సెప్ట్ ఉండేది కాబట్టి రంగం నుంచి తిరిగి వచ్చి బాగా సంపాదించిన తర్వాత అతన్ని ఆస్తిని కాజేయడానికి వాళ్ళ పంతారు నిర్మల అనేటువంటి పాత్ర ఆమె తల్లి, అది పోషించిందేమో గీతాంజలి, తల్లి పేరు జలజమ్మ, ఆ జలజమ్మ పాత్ర వేసిందేమో కనకం. సో ఆ జలజమ్మని జలగమ్మ అని చెప్పి సంబోధిస్తుంటాడు సుందరం అనేటువంటి హీరో ఫ్రెండ్, అది వేసింది పద్మనాభం. సో ఇలా ఈ కథలో ఈ ఎప్పుడైతే పిల్లలు మారిన తర్వాత, సో ఆ పిల్లలు మారి అంటే ఎక్స్చేంజ్ అంటాం కదా, ఒకళ్ళ బదులు ఇంకొకరికి వెళ్ళటం తర్వాత ఆ పిల్లలు ముఖ్యంగా తాతయ్యని క్వశ్చన్ చేయటం ఇవన్నీ వస్తాయి. సో ఇవి వచ్చిన తర్వాత వాళ్ళిద్దరు మళ్ళీ ఒక విలను ఇవన్నీ ఉంటాయి అనుకోండి. అంటే లేతమనసులు ఎందుకు ఆకట్టుకుందంటే ముఖ్యంగా కుట్టి పద్మిని ఆ బాలనటి తెలుగులో కూడా చాలా అద్భుతంగా చేసింది. అంతేకాదు ఇప్పట్లాగా డబ్బింగ్ కాకుండా తనచేతే తెలుగు డైలాగులు చెప్పించారు. బహుశా అది కూడా ఒక కారణం, ఎందుకంటే తమిళంలో జమున వేసిన రోజులే మళ్ళీ ఆవిడ తెలుగులో వేసింది కాబట్టి బహుశా తమిళంలో సీన్ టు సీన్ బేసిస్లో తెలుగులో కూడా తీసేసే ఉండొచ్చు సినిమాని. అయినప్పటికీ ఏకే శేఖర్ ఆయన కళాదర్శకత్వం చాలా అద్భుతంగా ఉంటుంది మనకి. సినిమా ఫోటోగ్రఫీ కూడా చాలా బాగుందనే చెప్పాలి. సో నరసరావు గారు సంభాషణలు రాశారు, ఎంఎస్ విశ్వనాథన్ అద్భుతమైనటువంటి ట్యూన్స్ ఇచ్చారు. ఈ ట్యూన్స్ అన్నీ తమిళంలో వచ్చిన ట్యూన్స్నే తెలుగులో వాడుకున్నారు.
అందుకనే తెలుగులో ఈ మూడు పాటలు బాగా హిట్. అంటే ఆ రోజుల్లో పిల్లల సినిమాలు, పిల్లలు ప్రధాన పాత్రలుగా వచ్చేటువంటి సినిమాలు మనకి కుటుంబ కథ చిత్రాలు వచ్చేవి. అంటే ఈ సినిమాలో నాకు బాగా అనిపించింది ఏమిటంటే, ఒక ఎమోషనల్ డ్రామాని చాలా చక్కగా కృష్ణన్ పంజు క్రియేట్ చేయగలిగారు. అది తమిళ్లో అయితే ఉందో బహుశా తెలుగులో కూడా అదే విధంగా తీయగలిగారు. అంటే ఆ ఫ్లేవర్ని క్యారీ చేయగలిగారు. ఈ సినిమాని మళ్ళీ హిందీలో కూడా తీశారు. హిందీలో మాలాసినా బిస్వజిత్ నటించారు. బేబీ సోనియా ఈ కుట్టి పద్మిని పాత్ర పోషించింది. కట్ చేస్తే ఆవిడే పెద్ద అయిన తర్వాత నీతూ సింగ్గా తర్వాత హీరోయిన్గా నటించింది. రిషి కపూర్ ఆవిడ పెళ్లి చేసుకుంది. అదొక స్టోరీ అనుకోండి. లేతమనసులు అంటే ఒక బ్లాక్ అండ్ వైట్ సినిమా అయినా చివర్లో వచ్చేటువంటి చివర్లో ఏడుకొండ స్వామి దర్శనం చేసుకోవటం ఆ దృశ్యాలు చూపించారు. ఆ ఒక 2-3 నిమిషాలు ఉంటుందేమో ఆ మొత్తం సీన్ అంతా కలిపి, దాన్ని మాత్రం కలర్లో తీశారు, మరి ఎందుకో తెలియదు. కానీ మిగిలినంతా కూడా బ్లాక్ అండ్ వైట్ సినిమాగానే కొనసాగుతుంది. అంటే పాత్రల్ని మనం క్యారెక్టరైజేషన్ అంటాం కదా, ఆ క్యారెక్టరైజేషన్ బాగుంది సినిమాలో. ముఖ్యంగా జీవరలక్ష్మి ఒక పొగరబోతు, లేదంటే ఒక ప్రౌడ్ తల్లిగా, అహంభావంతో ఉన్నటువంటి తల్లిగా ఆవిడ బాగా చేసింది. మరి జీవరలక్ష్మి గారు తమిళంలో వేశారు నాకు తెలియదు కానీ, అలాగే జమున ముఖ్యంగా ఆవిడ ఒక రిపెంటెంట్ పాత్రలో, తర్వాత ముందు ఆవిడ సత్యభామ పేరు తగ్గట్టుగానే ఎంత పొగరంటాం లేదు, ఒక దర్పం ఉంటుంది కదా, ఆ దర్పం ప్రదర్శిస్తారు. అలాగే ఇద్దరు పిల్లల్లో ఒక పిల్ల తనతో ఉండిపోయి రెండో పిల్ల ఎక్కడో ఉండి తను తెలియకపోవటం అనే దాంట్లో కూడా ఆ బాధని ఆవిడ బాగా ఎమోషన్ బాగా పలికించారు. హర్నాథ్ అప్పటికైనా మంచి ఫామ్లో ఉన్నట్టున్నారు. హర్నాథ్ నిజంగానే ఈ సినిమాలో హర్నాథ్ పాత్ర పోషణ చాలా బాగుంటుంది, సబ్డ్యూడ్గా ఉంటుంది. హర్నాథ్కి అడ్వాంటేజ్ ఏంటంటే ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ చాలా బాగుంటుంది. సో దానివల్ల మంచి పొడుగు అందగాడు కాబట్టి ఆయన కరెక్ట్గా తగిన రోలు. సో పద్మనాభం చాలా ఇంపార్టెంట్ పాత్ర ఈ సినిమాలో పద్మనాభం పోషించడం మనం చూస్తాం. అది త్రూఅవుట్గా సస్టైన్ అవుతుంది ఆ క్యారెక్టరు. అలాగే ఇటు ఆ రేలంగి కూడా తన పాత్రని సస్టైన్ చేస్తారు. ఇది లేతమనసులు సినిమా చూసినప్పుడు ముఖ్యంగా 3 పాటలు చెరగని ముద్ర అంటే ఇందులో అందాల చెలికాడ ఆ పాటను రాసింది ఆరుద్ర.
కోడి ఒక కోణంలో, పుంజు ఒక కోణంలో రాసిందేమో దాశరథి, పిల్లలు దేవుడు చల్లని వారే కూడా దాశరథి. సో ఎంఎస్ విశ్వనాథ్ మంచి నేపథ్య సంగీతం, మంచి ఫోటోగ్రఫీ, చక్కటి స్క్రీన్ ప్లే, ఎక్కడా ఓవర్ యాక్షన్ లేకుండా, ముఖ్యంగా తల్లి పాత్రలో అంటే ఇద్దరు పిల్లలు సెపరేట్ అయినప్పుడు ఆ ఇద్దరు పిల్లలు నిజంగా చాలా ముచ్చటేస్తుంది. లల్లి అండ్ పప్పిగా కుట్టి పద్మిని యాక్షన్ చాలా బాగుంది. యూట్యూబ్లో అందుబాటులో ఉంది, మీరు చూడొచ్చు. ఇది లేతమనసులు. ఎందుకు నేను లేతమనసులు చూస్ చేసుకున్నాను మీతో షేర్ చేయటానికంటే, ఈ వెనక్కి వెళ్ళి చూసినప్పుడు గమ్మత్తుగా ఏవిఎం వాళ్ళ సినిమాలకి, ఎక్కువ సినిమాలకి కృష్ణన్ పంచు, కొన్ని సినిమాలకు ఏసీ త్రిలోక్ చందరు, వీళ్ళు అంటే వాళ్ళ ఒక బృందం, ఈయన దర్శకత్వం వహించడం మనం చూస్తాం. ఏవిఎన్ మెయ్యప్పన్ గారికి పౌరాణికాలు అయితేనేమో తెలుగులో తీయాలి, సాంఘికాలేమో తమిళ్లో తీయాలి అనుకున్నట్టుగానే ఆయన తమిళ సాంఘికాలని చక్కగా తెలుగులోకి తీసుకురావటం, అలాగే తమిళ పౌరాణికాలని, పౌరాణికాలు కాదు, పౌరాణిక చిత్రాలు మాత్రం తెలుగులోనే ఎక్కువ ఆడియన్స్ చూస్తారన్నట్టుగానే ఎక్కువ తీశారు అలాంటివన్నీ. ఇది లేతమనసులు చిత్రానికి సంబంధించినటువంటి విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu channel subscribe చేయండి. దాంతోపాటుగా లేతమనసులు సినిమాకి సంబంధించి ఈ సినిమా ఎన్ని రోజులు ఆడింది, ఎన్ని సెంటర్లు ఆడింది అనేటువంటి రికార్డు ఎక్కడ కనపడలేదు. కానీ ఒక ఎమోషనల్ చిత్రంగా ఆ రోజుల్లో 1966లో వచ్చేటువంటి టాప్ 5 సినిమాలలో లేతమనసులు ఒకటి అని మాత్రం చెప్పక తప్పదు. ఇది లేతమనసులు చిత్రానికి సంబంధించిన విశేషాలు. సెలవు తీసుకుంటాను. మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందాం. నమస్కారం.